Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
BTF రాష్ట్ర మరియు జిల్లా మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు సీనియర్ నాయకులు అందరి సమక్షంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలలో పోటీ చేస్తున్న అభ్యర్థి, పూర్వ అనుభవం కలిగిన ఉద్యమ నేత, సామాజిక స్పృహ కలిగిన బీసీ నాయకుడు, టీపీటీఎఫ్ పూర్వ అధ్యక్షులు వై అశోక్ కుమార్ గారు బీటీఎఫ్ సంఘాన్ని మద్దతు కోరినారు. ఈరోజు రాష్ట్ర కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసుకొని సంఘాన్ని మద్దతు కోరిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న వై అశోక్ కుమార్ గారికి రాష్ట్ర కౌన్సిల్లో సమావేశంలో బహుజన టీచర్స్ ఫెడరేషన్ బీటీఎఫ్ పక్షాన అందరి సభ్యుల ఆమోదంతో ఏకాభిప్రాయ నిర్ణయం తీసుకొని సంపూర్ణమైన మద్దతును పత్రికా ముఖంగా తెలియజేశారు.
హాజరైనటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మందుల సైదులు గారు, అదేవిధంగా కరీంనగర్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కన్నం అశోకు, అదేవిధంగా అంగడి శ్రీనివాస్ గారు, సిరిసిల్ల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కుమ్మరి మల్లేశం గారు, కర్రల రాజలింగం గారు, అదేవిధంగా పెద్దపల్లి బాధ్యులు కాళ్ళ రాజనరసయ్య గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మాన్పటి రాయన్న గారు, రాష్ట్ర కార్యదర్శి బిజిలి కనకన్న గారు, మరి ఈరోజు ఎమ్మెల్సీగా పోటీలో బరిలోకి నిలవబోతున్నటువంటి టీపీటీఎఫ్ పూర్వ అధ్యక్షులు వై అశోక్ అన్న గారికి స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి టీపీటీఎఫ్ తిరుపతి అన్న గారికి ప్రత్యేకమైనటువంటి రాష్ట్ర రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతి అన్న గారికి ప్రత్యేకమైనటువంటి విద్యా ఉద్యమ జైభీములను తెలియజేస్తూ, మరి ఇటీవల జరగబోతున్నటువంటి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాదు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి మరి అభ్యర్థిగా మరి ఉద్యమ నాయకుడు, ఉద్యమ స్ఫూర్తి ప్రదాత, మరి అనేక సంవత్సరాల నుంచి విద్యా అనుభవం కలిగినటువంటి ఒక సామాజికంగా బీసీ సోదరునికి మరి వై అశోక్ కుమారు టీపీటీఎఫ్ పూర్వ అధ్యక్షులు గారికి మరి బీటీఎఫ్ తరఫున మద్దతు కోరినందుకు మరి సమావేశం ఏర్పాటు చేసి పత్రికాముఖంగా మరి ఈరోజు వై అశోకన్న గారికి బహుజన టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ పక్షాన వారికి మ్యాండేటరీ అనేటువంటిది ప్రకటిస్తూ మరి వారు అత్యధిక మెజార్టీతోటి గెలవడానికి కోసం మరి బీటీఎఫ్కు సంబంధించినటువంటి ఆ ఉద్యమ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆర్గనైజేషన్ చేసి మరి అన్నగారిని ఎమ్మెల్సీగా ఎన్నుకొని అసెంబ్లీలోనికి పంపించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఎమ్మెల్సీలా వస్తున్నటువంటి వాళ్ళు రియల్టర్సు, వివిధ రకాలైనటువంటి విద్యా వ్యాపారవేత్తలు, అలాంటి వ్యక్తులు అనేటువంటిది ఇప్పటి వరకు ఉన్నటువంటి దానిలో మరి వై అశోక్ అన్న గారికి ఎలాంటి బిజినెస్లు కానీ, ఎలాంటి వ్యాపారాలు కానీ, ఎలాంటి వ్యవస్థ లేనటువంటి ఒక నిగర్వి, మరి ఆర్థికంగా కూడా డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి కాదు. కానీ ఉద్యమాలన్నీ కలిసి ఫెడరేషన్ భావంతో U T F, B T F, S C S T, Telangana S C S T model schools, అదేవిధంగా కేజీబీపీకి సంబంధించినటువంటి లెక్చరర్స్కి సంబంధించినటువంటి అన్ని ఫెడరేషన్ ఉద్యమాలన్నీ కూడా వై అశోక్ అన్న గారికి మద్దతు తెలుపుతూ మరి వై అశోక్ అన్న గారిని మరి ఫెడరేషన్ తరఫున మేమందరం కూడా మూకుమ్మడిగా మద్దతు తెలుపుతూ నిలబెట్టడానికి ముందుకొచ్చినాం. కాబట్టి వై అశోక్ అన్న గారికి మరి రాష్ట్ర అధ్యక్షుని హోదాలో కొమ్ము రమేష్ అనే నేను, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మందుల సైదులన్న గారి చేతుల మీదుగా మరి మా రాష్ట్ర బాధ్యుల యొక్క సమక్షం లోపల వారికి మ్యాండేటర్ని అప్పగిస్తూ ఉన్నాం.
ఓకే. అందరి చేతులు చేతులు అన్న, అందరి చేతులు కండువాలు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం,
ధనస్వామ్య రాజకీయాలను ఓడిద్దాం,
ఓడిద్దాం, ఓడిద్దాం,
ఉద్యమ నాయకుడు అశోకన్నను గెలిపిద్దాం, ధనస్వామ్య రాజకీయాలను ఓడిద్దాం, ఉద్యమ నాయకుడు అశోకన్నను గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం, ఓడిద్దాం, ఓడిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. అన్నను మాట్లాడతాడు సరే. కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను.
బీటీఎఫ్ బీటీఎఫ్ రాష్ట్ర కమిటీ పక్షాన నా అభ్యర్థిత్వాన్ని సమర్థిస్తూ నాకు పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడానికి సమాయత్తమై ప్రకటించినందుకు రాష్ట్ర కమిటీ అందరికి కూడా ఉద్యమ జేజేలు తెలియజేస్తున్నాను. అలాగే thanks కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ ఉన్న పరిస్థితులు పెద్దల సభకు న్యాయంగా విద్యారంగంలో నిష్ణాతులైనటువంటి వాళ్ళు, ప్రజల పక్షపాతి అయినటువంటి వాళ్ళు, అలాగే అనేక సమస్యలపైన పోరాటాలు చేసిన వాళ్ళను గతంలో పంపించే అవకాశం ఉండే. ఈరోజు నెమ్మది నెమ్మదిగా ధనవంతులను మాత్రమే ఉపాధ్యాయులు ఎంపిక చేసినటువంటి పరిస్థితి కనబడ్డది. అది పరాయీకరణ చెందడం అవుతుంది. అందుకని ఉపాధ్యాయుల సమస్యలపైన, విద్యారంగ సమస్యలపైన పూర్తి అవగాహన కలిగినటువంటి వారిని ఎంపిక చేస్తే ఉపాధ్యాయ సమస్యలు, విద్యారంగ సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ నేపథ్యంలో నేను అడిగినటువంటి వెంటనే ధనస్వామ్యం వైపు వెళ్లకుండా ఒక సేవా తత్పరత కలిగినటువంటి నాకు మ్యాండేటరీ ఇవ్వడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఈ సందర్భంగా BTF సంఘానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇక ఉపాధ్యాయ రంగంలో అనేకమైనటువంటి సమస్యలున్నాయి. నాలుగు వేల కోట్ల పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అందులో విశేషంగా గత సంవత్సరం మార్చు రెండు వేల ఇరవై మూడు నుండి రిటైర్ అయినటువంటి వాళ్లకు ఇప్పటికీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాకుండా అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మెడికల్ రియంబర్స్మెంట్ లాంటి బిల్లులు రాక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. ఇట్లా కేజీబీవీలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నది. అలాగే మోడల్ స్కూల్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, జూనియర్ కళాశాలకు సంబంధించి పిల్లలు లేరనే ఉద్దేశంతో స్కూ కాలేజీలను కుదిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఒక ప్రాధాన్యత పెరగాలంటే ప్రభుత్వము విద్యారంగానికి కనీసంగా పదిహేను శాతము నిధులు కేటాయిస్తే వాళ్ళ చిత్తశుద్ధిని నమ్మడానికి అవకాశం ఉంటుంది. మరి చట్టసభల్లో మాట్లాడేది లేదా బయట హామీలు ఇచ్చడం ఒక రకంగా ఉంది. ఆచరణలో చూసినప్పుడు గత సంవత్సరం కేవలం ఏడు పాయింట్ ఐదు శాతం ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఈ సంవత్సరం అయినా కనీసం పదిహేను శాతం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్లా అనేకమైన సమస్యల పరిష్కారం కోసము చట్టసభలలో మాట్లాడాలి అంటే ఒక కన్సర్న్ ఉన్నటువంటి విద్యారంగం పట్ల, ఉపాధ్యాయుల పట్ల కన్సర్న్ ఉన్నటువంటి నాయకత్వాన్ని ఎంపిక చేస్తే మరి చట్టసభలలో ఉపాధ్యాయుల గొంతుకగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న అభ్యర్థులలో నేనే ఆ గొంతుక అవుతా అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ నాకు మద్దతు తెలిపినందుకు బీటీఎఫ్కు మరోసారి ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ క్యాండిడేట్గా మరి టీపీటీఎఫ్ నియమించినటువంటి అన్న అశోక్ అన్న గారికి మరి బీటీఎఫ్ రాష్ట్ర కమిటీ తీర్మానం మేరకు మేము మద్దతు ఇస్తానికి అంగీకరిస్తున్నాం. మరి ఈనాడు అన్నగారు చెప్పినట్లుగా విద్యారంగం మొత్తం కూడా ప్రైవేటీకరణకు దారితీస్తుంది. మరి సమాజ భవిష్యత్తు మొత్తం కూడా విద్యారంగం మీద ఆధారపడి ఉంటుంది. ఏ సమాజం అయినప్పటికీ అది అది ఎక్కడైనా ఏ సమాజమైనా విద్యారంగం యొక్క విలువల ఆధారంగానే సమాజం ఏర్పడుతుంది. ఎటువంటి విలువలు లేని సమాజం ఏర్పడబోతుంది. అది ప్రభుత్వ పాఠశాలలోనే విలువలు నేర్పబడతాయి. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అంటాడు, education is an instrument to social change. మరి అటువంటి దాన్ని మరి నిర్మించాలంటే ఇటువంటి ఒక విద్యారంగం పట్ల, పేద ప్రజల పట్ల కన్సర్న్ ఉన్న వ్యక్తులు మరి చట్టసభల్లోకి వెళ్తే అది సమాజానికి కానీ విద్యారంగానికి కానీ మేలుంటుంది. ఆ ఆ ఉద్దేశంతో బీటీఎఫ్ రాష్ట్ర కమిటీ కూర్చొని అన్నగారికి మద్దతు తెలియజేయడం జరిగింది. మరి ఆ నేపథ్యంలో అన్నగారు మరి టీపీటీఎఫ్ కానీ బీటీఎఫ్ కానీ అన్నీ కూడా పేద ప్రజల నేపథ్యంలో పనిచేస్తున్న సంఘాలు ఈ రెండు కూడా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఫూలే యొక్క ఆలోచన విధానం మేరకు సమాజం మారాలని కోరుకుంటూ రెండు వేల ఎనిమిది నుంచి అన్నగారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీటీఎఫ్ పనిచేస్తూ ఉంది. మరి దాన్ని ఉద్దేశించి ఇప్పుడు విద్యారంగం మొత్తం కూడా ప్రైవేట్ పర కావాల్సిందే. మాకు ప్రభుత్వ పాఠశాలలో వసతులు ఏమి లేవు. మరి అన్నగారి ప్రభుత్వ రంగ విద్యా సంస్థలు కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
Telangana progressive teachers federation Karimnagar నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న టీపీటీఎఫ్ పూర్వ రాష్ట్ర అధ్యక్షులు వై అశోక్ కుమార్ గారికి మద్దతు ఇస్తూ నిర్ణయం తీసుకొని ఇవాళ పత్రికా పూర్వకంగా ప్రకటిస్తున్నటువంటి బహుజన టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శికి, రాష్ట్ర కమిటీ సభ్యులకు, కార్యకర్తలందరికీ తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రాష్ట్రంలో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు మొత్తం డబ్బుతోటి, విద్యా వ్యాపారంతో, రియల్ ఎస్టేట్ వ్యాపారులతోటి వస్తూ ఉపాధ్యాయ సంఘాలను కొంటూ వారికి మద్దతు తెలియజేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ వై అశోక్ కుమార్ గారికి, ఒక పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అశోక్ కుమార్ గారికి ఎలాంటి డబ్బులకు కానీ ఇతరత్ర వాటికి కానీ ఆశపడకుండా కేవలం వై అశోక్ కుమార్ గారు పేద ప్రజలు చదువుకునేటువంటి విద్యారంగ అభివృద్ధికి తోడ్పాటు చే పడతాడని, అదేవిధంగా ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి నిరంతరం గత ముప్పై ఏళ్ళుగా శ్రమిస్తున్నటువంటి వై అశోక్ కుమార్ గారి ఉద్యమ నాయకత్వాన్ని చూసి రేపటి భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రానికి ఇవాళ చట్టసభలకు కావాల్సినటువంటి అసలైన సిసలైన నికార్సైన ఉపాధ్యాయ ఉద్యమ నాయకుడు వై అశోక్ కుమార్ గారని విశ్వసించి ఇవాళ మద్దతు తెలియజేస్తున్నందుకు నిజాయితీగా నిస్వార్థంగా పేద ప్రజల కోసం ఇవాళ విద్యారంగం కోసం మద్దతు తెలియజేస్తున్నందుకు బహుజన టీచర్స్ ఫెడరేషన్ను మరొక మారు వారికి టీపీటీఎఫ్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గతంలో కరీంనగర్ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఎన్నిక కాకంటే ముందు మేము విద్యారంగం కోసం పనిచేస్తాం, ఉపాధ్యాయుల కోసం పనిచేస్తామని నమ్మబలికి ఎన్నికైన తర్వాత రెండు మూడు రోజులలోనే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కండువా కప్పుకొని ఎజెండాను మొత్తంగా పూర్తిగా మర్చిపోయి పక్కకు పెట్టి ఇవాళ పాలకుల ఎజెండానే ఎజెండాగానే ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు పనిచేసినటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఇవాళ ఉపాధ్యాయులకు టీపీటీఎఫ్ పక్షాన మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మిత్రులారా, వాళ్ళ చట్ట సభలకు పంపాల్సినటువంటిది ఉపాధ్యాయ ఉద్యమ నాయకుడిని, విద్యారంగం పట్ల అనుభవం ఉన్నటువంటి మేధావులను పంపాలి తప్ప రియల్ ఎస్టేట్ వ్యాపారులను, ప్రైవేటు విద్యా సంస్థల అధిపతులను మనము చట్టసభలకు పంపితే వారు ఏ ఎజెండా కోసం వచ్చారో ఆ ఎజెండా కోసమే పనిచేస్తారు, వారి యొక్క వ్యాపారాల కోసమే పనిచేస్తారు తప్ప వాళ్ళ విద్యారంగం కోసం పనిచేయరనేటువంటిది గత రెండు మూడు టర్ములుగా కరీంనగర్ ఎమ్మెల్సీలు మనకు మన ముందు వాళ్ళ యొక్క అనుభవాన్ని మనకు కనబడతా ఉన్నది. కాబట్టి వాళ్ళ ధన స్వామ్య రాజకీయాలను ఓడించండి, వాళ్ళ ఉపాధ్యాయ నాయకుడిగా వై అశోక్ కుమార్ గారిని గెలిపించండి అని మేము టీపీటీఎఫ్ పక్షాన వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం,
అశోక్ అన్నని గెలిపిద్దాం.
గెలిపిద్దాం.
గెలిపిద్దాం.